ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తూ పోతా ఉంటుంటే ఎప్పుడూ కూడా ఒక ఐదు సంవత్సరాలకు ఎన్నికలు జరుపుకునే విధంగా మన ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. దానిలో భాగంగానే ఈరోజు చిగురుమామిడి మండలానికి సంబంధించి ఐదు సంవత్సరాలుగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా, ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల యొక్క విజ్ఞప్తులకు అనుగుణంగా ప్రభుత్వ సహకారము, ఆనాడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారంలో ఉన్నటువంటి గౌరవ ప్రభుత్వం తరఫున వీలైనంత వరకు సేవ చేసే ప్రయత్నం చేసినారు. ఉగాది పచ్చడిలాగా కొంత సంతృప్తినియచ్చు తీయగా, కొంత పుల్లగా ఇంకా చేయాల్సి ఉండొచ్చు, కొంత కారం ఉండొచ్చు, పుట్ట చేదున్నా ప్రజా జీవితంలో మనం మన పాత్రను సరిగా ప్రోత్సహించినామా, చేసినామా లేదా అనేటువంటి ఒక అంశం. గత ఐదు సంవత్సరాలుగా గ్రామాల్లో ఇంతకుముందు సోదరి స్వప్న చెప్పినట్టుగా కరోనా కావచ్చు, మీ దగ్గర ఉండి ఉన్నది కాబట్టి దాని సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జూలై మూడు, డిసెంబర్ మూడు ఎన్నికే ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల కాలంలో శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వచనంతో నాకు ఇంకొక సంతోషం ఏంటంటే, హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాల్లో చిగురుమామిడి మండలం అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి మండలం. తప్పకుండా నేను మిగతా ఆరును నిర్లక్ష్యం చేస్తా అంటాం లేదు, కానీ నా మొదటి ప్రాధాన్యత అభివృద్ధి చేయాల్సినటువంటి యొక్క రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ కూడా నాకు ఎక్కువగా ఉన్నాయి. ప్రజాప్రతినిధిగా ఒక గృహిణి నుండి రాజకీయ జీవితాలకు రావడానికి కారణం సోనియా గాంధీ గారు. యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది. మీరు రాజకీయ ప్రస్థానం డిఫరెంట్, కానీ సోనియా గాంధీ గారు ఒకవైపు తన చేతులలో అత్తను కోల్పోయి, మరొక వైపు భర్తను కోల్పోయి ఆనాడు పార్టీని నడపాల్సి వచ్చినాడు. ఇద్దరు చిన్న పిల్లలతోటి నాకు రాజకీయం వద్దనుకునేటువంటి పరిస్థితులలో యావత్ దేశ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పార్టీ నాయకత్వం తీసుకొని ఇరవై ఏళ్ల పైన కాంగ్రెస్ పార్టీ నడిపి నేను దగ్గరగా చూసిన.